హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. నేను షార్ట్ వీడియోలో చూపించాను కదండి ఈ పూసల లేస్ గురించి, అది చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందన్నమాట. ఈ పూసల లేస్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశానండి. శారీకి వేసుకోవచ్చు, మరి కొంగుకి చివరన వేసుకోవచ్చు, బ్లౌజెస్కి హ్యాండ్స్కి వేసుకోవచ్చు, నడుంకి వేసుకోవచ్చు, చాలా రకాలుగా. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, బ్లౌజ్కి కూడా అట్లాగా కింద వైపున మనం నడుముకి వేసుకోవచ్చు, ఇట్లా హ్యాండ్స్కి కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుందనమాట, నాకైతే బాగా నచ్చింది. చూసారా హ్యాండ్స్కి ఇలా వేస్తే ఎంత లుక్ వచ్చిందో, చాలా బాగుంది కదండి. మనం బయట కుట్టించాలంటే చాలా రేట్ ఉంది. ఇలా మనం స్టిచ్ చేసేటప్పుడు ఇచ్చామనుకోండి లేసు, వాళ్ళని స్టిచ్చింగ్కి ఇచ్చినప్పుడు ఇవి వేసేయమంటే వేసేస్తారనమాట హ్యాండ్స్కి కనుక. ఈ బ్లౌజ్కి నేను వేస్తానండి. ఈ బ్లౌజు వీడియో కూడా నేను పెట్టాను, అంటే మోడల్ ఎలా కుట్టుకున్నానని మోడలు. ఈ శారీ కూడా నేను చూపించాను ఒక వీడియోలో. ఇప్పుడు దీనికి అసలైతే దీనికోసం నేను తెప్పించానండి, కానీ అది వచ్చేసరికి లేట్ అయింది. నేను ఒక బ్లౌజ్ కుట్టేశాను అనమాట. మామూలుగా హ్యాండ్స్కి అలాగా పెట్టకపోతే కనుక నేను ఇది వేసేదాన్ని చక్కగా సూత్తోనైనా కుట్టేసి, కట్ వర్క్ లాగా మనం పెట్టకపోతే. సరే ఇప్పుడు దానికి కుదరదు కదా అని నేను ఇప్పుడు ఏం చేశానంటే, ఆ వచ్చిన లేస్లోంచి ఆ లేస్లో ఎలాగైతే కుట్టారో అలాగే నేను మళ్ళీ కట్ చేసి సేమ్ నా బ్లౌజ్ కూడా అలాగే కుడుతున్నానండి. పైన 3 చిన్న గోల్డ్ కలర్ పూసలు, ఆ తర్వాత వైట్ కలర్ది పూస, ఆ పూస మళ్ళీ మనకి కింద ఇంకో గోల్డ్ కలర్ పూస అనమాట, మనకి కిందకి జారకుండా అనమాట, బేస్ అనమాట ఆగడానికి. ఆ చివరన ఒక గోల్డ్ కలర్ పూస పెట్టేసి ఆ పూస నుంచి మనం మళ్ళీ దారం పైకి తీసుకొస్తే ఇలాగా హ్యాంగింగ్స్ రెడీ అయిపోతాయండి. చక్కగా మనం చక్కగా ఇలాంటిది తెప్పించుకుంటే ఒక లేసు మనం చాలా రకాలుగా డిజైన్ చేసుకోవచ్చండి. ఇదిగో నేను ఆల్రెడీ ఒక హ్యాండ్కి కుట్టాను అనమాట, నేను అది షూట్ చేయలేదు, మరి మీకు చూపిద్దామని ఇంకో హ్యాండ్ కుట్టేటప్పుడు చూపించాను అనమాట. చూసారా అసలు హ్యాండ్ లుక్కే మారిపోయింది, చాలా బాగుంది కదా. అసలు చిన్న పిల్లలకి కానీ మనకి అన్నిటికీ ఉపయోగపడతాయండి ఒక లేస్ తెప్పించుకుంటే. నాకైతే బాగా నచ్చింది. అలాగైనా వేసుకోవచ్చు, మనం కావాలంటే మళ్ళీ ఆ లేస్కి ఎలా ఉందో అలాగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే వాళ్ళు లేస్కి కుట్టింది అయితే అంత స్ట్రాంగ్గా అయితే లేదండి, ఇలా మనం లాగితే వచ్చేస్తున్నాయి. మనకు గట్టిగా కావాలంటే మనం మళ్ళీ అవి తీసి ఇలా కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇక చూసారా నేనైతే ఇక కుట్టేశానండి. ముందు ఈ కట్ వర్క్ షేప్ వచ్చిన దగ్గరే అట్లా చివరన కుట్టానమాట. ఇట్లా కట్ వర్క్ రౌండ్గా వచ్చింది కదా, ఆ అడ్జస్ట్లోనే కుట్టాను. ఆ మధ్యలో కూడా కుడితే బాగుంటుందా లేదా అని కుట్టి చూస్తానన్నమాట. బాగుంటే ఉంచుతాను, లేదంటే లేదు. అదే మనకి ప్లెయిన్ ఉందనుకోండి, కింద ఇట్లా కట్ వర్క్ లాగా లేకుండా మనకి ఈజీగా అయిపోద్ది. అసలు ఆ లేసే వేసేయొచ్చండి. కుట్టిన తర్వాత కూడా మనం ఇట్లాగా బ్లౌజెస్ని చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది అనమాట. మనకు ఆ లేస్లో ఉన్నట్టే కుట్టుకోవాలని లేదు, మనకి ఒక్క పూస కావాలంటే ఒక్క పూసే కుట్టుకోవచ్చండి. లేదంటే అన్ని చిన్న పూసలే కావాలంటే అవి కూడా కుట్టుకోవచ్చు. లేస్లోనే కాదండి, విడిగా కూడా మనకు దొరుకుతున్నాయి ఈ మెటీరియల్. ఈ మిషన్కి సంబంధించి పూసలు మెటీరియల్ అమ్మే చోట విడిగా అయినా కొనుక్కోవచ్చి మనం కుట్టుకోవచ్చు, లేస్ అయినా కుట్టుకోవచ్చు అనమాట. చూసారుగా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. నడానికి కూడా వేసుకోవచ్చు. ఇంకో నేను మళ్ళీ మధ్య మధ్యలో కూడా పెట్టాను, ఎలా ఉందా అని చూస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.